ఓం నమో వెంకటేశాయ. Welcome to Divine Bhakti 2.0 YouTube channel. నేను మీ విజయ దుర్గా ప్రసాద్. అందరికీ శుభోదయం. ముందుగా గణపతి ప్రార్థన. ఓం గం గణాధిపతియే నమః. శ్రీ సిద్ధి గణపతి ధ్యానం. పక్వ చోతఫల పుష్పమంజరి చక్షుదండతల మోదకై స్వాహ. ఉద్వాహన్ పరశు హస్తతే నమ. శ్రీ సమృద్ధియుత హిమ పింగళం. ఓం గం గణాధిపతియే నమః. ఈరోజు పంచాంగం 12-జులై-2025 శనివారం, శ్రీ విశ్వవాసనామ సంవత్సరం, ఆషాఢమాసం, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణం. సూర్యోదయం ఉదయం 5:36కు, సూర్యాస్తమయం సాయంత్రం 6:39 వరకు. తిథి బహుళ విధియ రాత్రి 1:47 వరకు. తదుపరి దతియ. నక్షత్రం ఉత్తరాషాఢ ఉదయం 7:20 వరకు. తదుపరి శ్రవణం. శుభ సమయములు సాయంత్రం 3:30 నుండి 4:50 వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 1:30 వరకు. యమగండం 3 గంటల నుండి 10 గంటల 30 నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 7:36 వరకు. వజ్రం మధ్యాహ్నం 1:23 నుండి రాత్రి 12:25 వరకు. అమృత గడియలు 2 గంటల 31 నిమిషముల నుండి 12 గంటల 59 నిమిషముల వరకు. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి DIVINE BHAKTI 2.0 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.